ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై ఐదు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం అపొస్తలుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఐదు వచనం. అప్పుడతడు నీతిని గూర్చియు ఆశా నిగ్రహమును గూర్చియు రాబోవు విమర్శనను గూర్చియు ప్రసంగించుచుండగా ఫేలిక్స్ మిగుల భయపడి, ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైనప్పుడు నిన్ను పిలువనంపింతును అని చెప్పెను. వ్యాఖ్యానాంశం: ఒంటరిగా క్రైస్తవ జీవితం జీవించలేము. వ్యాఖ్యాన అంశం: ఒంటరిగా క్రైస్తవ జీవితం జీవించలేము. వ్యాఖ్యానం: ఫేలిక్సు ఆ తరువాత పౌలుని పిలిచినట్టు వ్రాయబడలేదు. గొప్ప తరుణం ఈ అధికారికి కలిగింది. ప్రసంగంలో మూడు గొప్ప అంశాలు చెప్పదగినవి. ఒకటి నీతి, రెండవది ఆశా నిగ్రహం, మూడవది నమ్మకపోతే వచ్చే తీర్పు. మానవునికి నీతి లేదు, అది తప్పిపోయింది. అయితే క్రీస్తు యేసే ఇప్పుడు మన నీతి. చూడండి, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనం. కనుక ఆయనను నమ్మితే పాపి నీతిమంతుడు అని తీర్చబడతాడు. క్రీస్తును నమ్మితే యథాప్రకారం జీవించకూడదు. కనుక పాత ఇచ్ఛలను జయించవలెను. ఎట్లా? ఆశా నిగ్రహమే దీనికి సరిపోతుంది. అది పరిశుద్ధాత్మతో సమకూడిన గొప్ప సత్యం. గలతీ ఐదు ఇరవై రెండు చూడండి. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఒంటరిగా క్రైస్తవ జీవితం జీవించలేం. ఆత్మ లోపలికి వచ్చి సహాయం చేస్తాడు. రోమా ఎనిమిది ఇరవై ఆరు. నమ్మితే నిత్యత్వం కలుగుతుంది. నిత్య జీవము నమ్మిన వారిదే. అయితే రక్షకుని త్రోసివేస్తే నిత్య శిక్ష కాచుకొని ఉంది. క్రీస్తుకు విధేయులు కాని వారి మీద దేవుని ఉగ్రత నిలిచి ఉంది. ఎలాగంటే యోహాను సువార్త మూడు ముప్పై ఆరు, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు.
కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును అని. ఈ అధికారి వాక్యం విని మిగుల భయపడ్డాడు కానీ నమ్మినట్టు లేదు. అంతేకాదు, పౌలు తనకు లంచమిచ్చునేమో అని ఎదురు చూచాడు. చూడండి, అపొస్తలుల కార్యములు ఇరవై నాలుగు ఇరవై ఆరో అధ్యాయం. ద్రవ్యమే గాని రక్షణ అంతగా ఫేలిక్స్కు అవసరమైంది కాదు. మరి మీ సంగతి ఎట్లు? సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.